ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు అయితే పత్తి అయితే తెరిపించినాం. ఎవరైనా మొదటిసారి కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి ఫార్మర్ రంగస్వామి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టనన్నా, మొదటిసారి మీకే వస్తుంది. ఈరోజు పత్తి చేను గురించి మాట్లాడదాం అనుకున్నా. పత్తి అయితే ఇట్లా బాగుంది, తెల్ల బయలింది. పత్తి వచ్చేసి పంట తీసేదే ఒక ఎత్తు, వాన పడేది ఒక ఎత్తు అన్న. ఎందుకంటే పంట బాగా పండించుకున్నా కానీ వర్షానికి అయితే చాలా నష్టం అనేసి సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండే సంవత్సరము. ఎందుకంటే పంట అయితే బాగా దిగుబడి పంట బాగా పండింది కానీ ఏం చేస్తామన్నా వర్షానికైతే పత్తి చూసుకున్నట్టయితే వర్షానికైతే చాలా కాయలు కానీ మురిగిపోయినవి, ఎర్రగా కాసి పత్తి కానీ చాలా పత్తి గబ్బులేసింది. పత్తి అయితే ఈ విధంగా తెల్లగా రేట్ రేట్ అయితే బాగా పోతుంది. ఏడు వేల ఐదు వందల కట్టుంటే ఆరు వేల కట్టుండి పోతుంది పత్తి. పత్తి చాలా దారుణం రైతుకి వర్షానికైతే. ఎందుకంటే వర్షము రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వర్షం అయితే పడుతుంది. ఈ విధంగా కొట్టిందంటే చాలా రైతులకైతే నష్టము. పత్తి చేనులు ఒక్కొక్కరు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు వేసి ఉంటారు కదా, చాలా మందికి అయితే రైతులకైతే నష్టము. ఎందుకంటే చెట్టుకి కింద ఉండే కాయలు అయితే ఏం పనికిరావు. నాలుగైదు కాయలు కట్టుంటే ఒక ఇరవై కాయలు కట్టుకుపోతాయి, చాలా నష్టము. ఇది వచ్చేసి రెండో ఇరుపు. ఇది పత్తి అయితే సూపర్గా ఉంది. ఇక పత్తి అయితే అదరబదట్లేదు. ఏమంటే ఈరోజు కానీ వర్షం పడింది, అయినా అట్టే ఇడిపించుకున్నాము. నాను నా భార్య ఇది ఇడిపించుకున్నాం. పత్తి చాలా బాగుంది పత్తి అయితే. కానీ ఏం చేస్తావన్నా, వర్షము ఒకటే పడితే చేనుల పని కానీ చేసుకోలేము. ఏం చేస్తావు, వర్షం రెండు రోజులు తగ్గిందంటే బాగుంటుంది రైతులకి. ఏమన్నా ఉండే రేటు కన్నా అమ్ముకుంటారు అనమాట. పత్తి తెల్ల పగులుతుంది ఎండకి. ఏం చేస్తావు. ఎవరైనా కొత్త చూసిన వాళ్ళైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నా. బాయ్, నెక్స్ట్ వీడియోతో వస్తా.